Now construct the numbers after 10. How many chairs here? What is this? Ones place. This chair is treated as tens. ఒక బండల్లో ఎన్ని స్టిక్స్ ఉంటాయి? 10. 10 loose sticks make a one bundle. How many sticks in one bundle? ఒక బండల్ ఎన్ని ఉన్నాయి sticks? 10. Okay. Here is 1 10 plus loose sticks ఎన్ని ఉన్నాయి? 2. కాబట్టి 10 ప్లస్ 2 ఏమైంది? 12. 10 ప్లస్ 2 12. ఎవరు కాముకుంటే వాళ్ళు నెక్స్ట్ నెంబర్ యాడ్ చేయడానికి రావాలి. దామ్మ Srivarshitha. Make another number. One loose stick తీసుకో. ఆ లూజ్ స్టిక్స్ ఎక్కడ పెట్టాలి? వన్స్లోనే టెన్స్లోనా పెట్టుకో. లూజ్ స్టిక్స్ ఎన్ని అయ్యాయి?
1, 3,
3. బండిల్స్ ఎన్ని ఉన్నాయి?
1,
1. Write on the board how many tens?
1,
1 10. Ones ఎన్ని?
3,
3. 10. 10 plus 10 plus
3,
3. 10 plus 3 13.
13.
13 ఎట్లా రాయాలి?
1 రాసి 3 రాసి. 1 రాసి 1 రాసి 3 రాసి.
13 ఎట్లా రాయాలమ్మా? 1 ఎందుకు రాయాలి?
ఇక్కడ 1 ఉంది కాబట్టి.
1 బండల్ ఉంది కాబట్టి. సరిగ్గా పెట్టా బండల్. 3 ఎందుకు రాయాలి?
3,
3 లూజ్ స్టిక్స్ ఉన్నాయి కాబట్టి. ఇక్కడ పెడుతుంది తల్లి. Right. How many loose sticks?
4,
4. So write on the board. How many tens? 1 10. Loose sticks ఎన్ని ఉన్నాయి?
4,
4. 10 ప్లస్ 4 గట్టి చెప్పు. 10 ప్లస్ 4 4 ఎట్లా రాయాలి?
14. 1 రాసి
1 ఎందుకు రాయాలి? అక్కడ 1 బండల్ ఉంది కాబట్టి. 4 ఎందుకు రాయాలి? వెరీ ఇస్తా. Now how many loose sticks? Count చేయి.
1, 2, 3, 4, 5.
5. How many bundles there?
1,
1. So write, fill up the box. 1 10 loose sticks 5.
5,
10 plus 5.
5,
10 plus 5 ఎంత?
15.
15. ఎట్లా రాయాలి?
1 రాసి 5.
1 ఎందుకు రాయాలి?
ఇక్కడ 1 ఉంది.
1 బండల్ ఉంది కాబట్టి. 5 ఎందుకు రాయాలి?
5 blue sticks.
5 loose sticks ఉన్నాయి కాబట్టి. ఓకే, లూజ్ స్టిక్ ఎక్కడ పెడతావు? వన్స్లోనే టెన్స్లోనే
పెన్సిల్.
పెట్టుకోమరి. How many loose sticks? ఎన్ని అయినాయి? కౌంట్ చేయి.
గట్టి చెప్పు.
6.
ఏమ్మా?
6.
6. బండిల్స్ ఎన్ని ఉన్నాయి? 110 ఉంది. రైట్. 110 లూజ్ స్టిక్స్ ఏమో 10 plus 6. 10 plus 6, 10 plus 6 16. ఎట్లా రాయాలి? 1 ఎందుకు రాయాలి? ఒక 6 ఎందుకు రాయాలి? 6 లూజ్ స్టిక్స్ ఉన్నాయి కాబట్టి. How many loose sticks? ఎన్ని ఉన్నాయి అక్కడ లూజ్ స్టిక్స్? కౌంట్ చేయి. ఎన్ని ఉన్నాయమ్మా?
7.
7. Okay, right. 1. How many tens?
ఆడ చెప్పను.
How many tens?
1.
1 10. Loose sticks ఎన్ని?
7.
7. 10 plus 7. 10 plus 7 ఎంత? 10 plus 7 7. ఎట్లా రాయాలి? 1 ఎందుకు రాయాలి? లూజ్ 6 7 ఎందుకు రాయాలి? 7. గట్టి చెప్పు. Okay, right. How many loose sticks? 8. రాసుకో. 10 plus 8, 10 plus 8 18. ఎట్లా రాయాలి? How many loose sticks?
9.
ఎన్నమ్మా? 9. ఇక్కడ బండల్స్ ఎన్ని ఉన్నాయి?
1.
1. So 1 10, 9 loose sticks. 10 plus 9, 10 plus 9 9.
19.
9 ఎట్లా రాయాలి? 1 ఎందుకు రాయాలి? 9 ఎందుకు రాయాలి? Okay, right. పెట్టు. How many loose sticks? 10. ఇక్కడ బండల్స్ ఎన్ని ఉన్నాయి? ఎన్ని బండల్స్ ఉన్నాయి? 1 బండల్. కాబట్టి 1 10 ప్లస్ 1 ఏమో 10. 10 plus 10 plus 10 plus 10 10 plus 10 20.
10.
ఎట్లా రాయాలి? 2 ఎందుకు రాయాలి? అక్కడ 2 ఉన్నాయా? ఇక్కడ
ఈ కట్ట కట్టి ఇడేయాలి.
వన్స్ అన్నీ కట్టకడితే ఒక 10 అవుతుంది. అట్లా కట్టకట్టు తీసుకో, అవన్నీ తీసుకుని కట్టకట్టు. ఉండు, కట్టావా బండలు? ఆ బండలు ఎక్కడ వేయాలి ఇప్పుడు? దాన్ని టెన్స్లో వేయాలి. సో ఇక్కడ ఎన్ని ఉన్నాయి టెన్స్? ఇప్పుడు 2 ఉన్నాయి. ఇక్కడ వన్స్ ఏమున్నాయి? అందుకే 20 ఎట్లా రాయాలి? 2 రాసి గట్టి చెప్పండి రా. 2 ఎందుకు రాయాలి? 0 ఎందుకు రాయాలి? ఇక్కడ ఏమి లేక 0 రాయాలి. Very good. ఇది making of numbers from 11 to 20.